అన్నా ఏదన్నా?
నౌకరు చేయాలనుకుంటే నువ్వు ఎక్కువ చేయకుండా దెంగే ఆడికెళ్ళి.
ఏం లేదు, నాదేం లేదన్నా.
ఆర్ఐ వాడు ఎంఆర్ఐ వాడు లంజోడుకు వాడు నిన్ను ఆడ పెట్టడానికి నువ్వు ఎవడు రాడా? ఏం నౌకరు అనేది?
అన్నా నాదే తప్పు లేదన్నా.
గుద్ద మూసుకొని ఉండు, లేకుంటే దెంగే ఆడికెళ్ళి. నా శాత కదని చెప్పి ఎంఆర్ఓ పోయి
సరే సరే అన్న.
గుద్ద మూసుకొని ఆడ ఉండు, లేకుంటే దెంగే ఎంఆర్ఓ తనకి తంతారు.
ఊరికనే ఉన్నానా నేను? నాకు ఫోన్లు చేస్తాను,
ఇప్పుడు తిరిగి తనిపిస్తా లంజోడుగా. ఆడికెళ్ళి వెళ్ళిపో, నీ శాత కాకుంటే ఆడికెళ్ళి వెళ్ళిపో, నా శాత కాదని వెళ్ళిపో.
నాకు ఫోన్లు చేస్తాను. సరేనా.
ఎవడరా నీ వాడు ఉసుక కాడుకోనికే నువ్వెవడరా? ఏం నౌకర్రా అనేది?
సరే సరే. సరేనా.
నువ్వు వాడు గుద్ద మూసుకొని ఉండు, ఏంటో ఆడ కనిపించకుండా, లేకపోతే అది వెళ్ళిపో.
అన్నా నేను సరేనా, నేనేమనలేనా సారే ఫోన్.
మొదలు ఆర్ఐ చెప్తావు, ఆర్ఐ పేరు ఎంఆర్ఓ పేరు చెప్తావు, రారా ఎంఆర్ఓ ఆఫీస్ కాడికి లంజోడుక. ఇప్పుడు వాడిని నిన్ను అంతా లంజోడుకులు అందరినీ. ఏం బ్రోకర్ రారా మీరు?
అన్నా నాకేం తప్పులేదన్నా.
నువ్వు దెంగే ఆడికి వెళ్ళని చెప్తున్నా, పోయి చెప్పా లంజోడుకు ఎంఆర్ఓ దానికి.
సరే సరేనా. సరే సరే.
నీ వాడికి వెళ్ళి దెంగాయి కొడుకా. ఇప్పుడు వస్తున్నా బారా ఎంఆర్ఓ ఆఫీస్కు, కొడుకులు అందరినీ వేసి లోపడేస్తా అంతా లంజోడుకులను.
సరే.